Michael Kors handbag చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇది కూడా అమెజాన్లోనే బుక్ చేశాను. లాస్ట్ వరకు వీడియో అయితే చూసి లైక్ చేయండి. హాయ్ అండి, welcome to Shilpathoughts. నేను ఇండియా వెళ్ళేటప్పుడు ట్రావెల్లో బ్యాక్ ప్యాక్ తీసుకున్నాను. అలాగే ఈ హ్యాండ్ బ్యాగ్ కూడా తీసుకున్నాను. ఇది sling bag plus hand bag అనమాట. ఇంకొక స్లింగ్ బ్యాగ్ కూడా తీసుకున్నాను, ఎందుకంటే 3 months ఉంటాను, నాకు అక్కడ బ్యాగ్స్ అయితే లేవు ప్రస్తుతానికి, అందుకనే తీసుకున్నాను. ఇది michael kors bag అండి. ఇది చాలా చిన్న బ్యాగ్ అన్నమాట. నేను పెద్దది ఉంటుందని, టోట్ బ్యాగ్లా ఉంటుందని బుక్ చేసుకున్నాను. మనకి చిన్నపిల్లలు ఉన్నప్పుడు వాళ్ళ ఐటమ్స్ అన్నీ ఇందులో పడేసుకొని వెళ్ళిపోవచ్చని తీసుకున్నాను. కానీ ఇది చాలా చిన్న బ్యాగు. టైం తక్కువ ఉండడం వల్ల నేను ఇది కూడా రిటర్న్ చేయలేదు, ఇది కూడా ఉంచేసుకున్నాను క్యూట్గా ఉందని. కానీ ట్రావెల్లో యూజ్ చేస్తానా లేదా అని తర్వాత విషయం, అప్పుడు ఆలోచిద్దామని వదిలేసాను. ఇంకా దీనికైతే చూడండి unboxing చేస్తున్నాను. చిన్నది ఇలాగ పెండెంట్లా వచ్చింది, michael kors అని, ఎంకే అని. ఇవి చాలా కాస్ట్లీ బ్యాగ్స్ అండి, కానీ నాకు తక్కువకే వచ్చింది అమెజాన్లో అయితే, అందుకే ఉంచేసుకుంటున్నాను. యాక్చువల్గా ఇందు మీద సమ్ $475 ఎంతో ఉంది, నాకు అయితే $90 $95 అలా పడింది. స్క్రీన్ మీద అయితే ఇస్తాను చూడండి అసలు ఎంత ఉంది, ఎంత కాస్ట్ పడింది అని. చాలా మంచి డీల్లో అయితే వచ్చింది నాకు. మంచి బ్యాగ్స్ అండి ఇవి, చాలా నీట్గా యూజ్ చేయాలి. యాక్చువల్గా చెప్పాలంటే నార్మల్ బ్యాగ్స్ లాగా అన్ని బ్యాగ్స్ లాగే ఇందులో కూడా కొంచెం పేపర్స్ అవి ఇవి పెట్టి అయితే పంపించారు. చూడండి ఇప్పుడైతే కనిపిస్తుంది మీకు కరెక్ట్గా చూస్తే అందు మీద కాస్ట్ అనేది. ఇదైతే నార్మల్ ఈ హ్యాండిల్స్తో అన్నా యూజ్ చేయొచ్చు, అండ్ స్లింగ్ బ్యాగ్ లాగా కూడా యూజ్ చేయొచ్చు మనము. చాలా బాగుంది బ్యాగ్ అయితే. లోపలైతే ఒక పాకెట్ ఉంది, ఒక జిప్పర్ అయితే ఉంది. చూడండి చూపిస్తున్నాను. ఐప్యాడ్ మినీ కానీ ఫోన్స్ కానీ వాలెట్ ఇవన్నీ సరిపోతాయండి. నార్మల్గా పెట్టడానికి సరిపోద్ది, కానీ డైపర్స్ అవి ఇవి పెట్టడానికి అయితే సరిపోదు. ఇది నేను యూజ్ చేస్తాను, యూజ్ చేయనా అని తర్వాత చూద్దాము. అండ్ ఈ హ్యాండిల్స్ యూజ్ చేసినప్పుడు సైడ్ స్లింగ్ బ్యాగ్ హ్యాండిల్స్ ఉన్నాయి కదా, అవి అయితే తీసేయవచ్చు. అండ్ బయట కూడా చిన్న పాకెట్లా ఇచ్చాడండి, చాలా బాగుంది. మనము ఏదైనా గబుక్కుని అందులో పెట్టేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. చాలా బాగుంది బ్యాగ్ అయితే. కలర్ కూడా చాలా బాగా నచ్చిందండి. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి, కానీ నాకు ఇదే నచ్చింది, ఇదే తీసుకున్నాను. ఇదైతే కాలేజ్ స్టూడెంట్స్కి అలా చాలా బాగుంటుంది, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కూడా బాగుంటుంది. కానీ నాకు ఒక్కటి నచ్చలేదు ఏంటంటే, ఇదిగోండి ఫ్రంట్ జిప్ చెప్పాను కదా, ఫ్రంట్ జిప్ ఉండదు, నార్మల్ స్పేస్ ఇచ్చారంతే. చెప్పాలంటే ఈ హ్యాండిల్స్ అయితే నాకు నచ్చలేదు, ఎందుకంటే ఈ హ్యాండిల్స్ అలా ఉండిపోతున్నాయి స్ట్రైట్గాను, సైడ్కి పట్టడం లేదు. నాకైతే ఈ హ్యాండిల్స్ అయితే నచ్చలేదు, కాకపోతే వాడేస్తాను ఇది అయితే. నెక్స్ట్ ఎప్పుడైనా డిసెంబర్లో సేల్ వచ్చినప్పుడు మళ్ళీ తీసుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.